హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను చూపించే రెసిపీ ఏంటంటే పెసరట్టు కర్రీ చేసి చూపిస్తున్నాను. ఈ పెసరట్టు కర్రీ చాలా చాలా బాగుంటుందండి. అస్సలు తింటే విడిచిపెట్టరు. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది నోటికి. మరి వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేయండి. కామెంట్స్ ఏమన్నా ఉంటే తెలియజేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. చూడండి ఎంత బాగుందో పెసరట్టు కర్రీ. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి, తప్పనిసరిగా స్కిప్ చేయకుండా చూడండి. పెసరట్టు కొంచెం మందంగా వేసుకోవాలండి, అంటే మరీ మందంగా కాదు, నేను చూపించిన విధంగా వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఇలా పెసరట్టు వేసుకున్న తర్వాత ఇలా ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇలా మనకు నచ్చిన సైజులో చిన్నవి కానీ కొంచెం ఇంకా పెద్దవి కానీ ఈ విధంగా మనం ముక్కల కింద చాకుతో కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను నేను. ఈ విధంగా కట్ చేసుకుంటే ముక్కలన్నీ సరిపోతుందండి. ఇలా తీసుకుని తర్వాత మూకుడు పెట్టేసి ఒక 4 స్పూన్ల ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక 8 పచ్చిమిర్చి కట్ చేసానండి. మనం తినే అంత కారం. మూత పెట్టేసి మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన ఒక 2 నిమిషాల తర్వాత మనం ఉప్పు వేసుకుందామండి. దీనిలో రాళ్ళ ఉప్పు వేసుకుందాము. నేను ఒక స్పూన్ ఉన్న రాళ్ళ ఉప్పు వేసానండి. మనకు ఆల్రెడీ పెసరట్లో ఉప్పు ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ పెసరట్లో వేసుకోకపోతే మనం దీనిలో వేసుకోవాలి. కానీ పెసరట్లో అల్లం వేసానండి నేను, అందుకనే దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయట్లేదు. ఆల్రెడీ పెసరట్లో ఉంది కదా. చూడండి ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకొని, కారం ఒక 2 స్పూన్లు కారం వేసుకొని చక్కగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ ముక్కల్లో బాగా కొంచెం ఎర్రగా ఏగనిచ్చాక ఉప్పు పసుపు పసుపు కారం వేసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే ఉప్పు వేసేసాం కాబట్టి చూడండి ఈ విధంగా కొంచెం వేగాక కారం వేసాక ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత సరిపడా వాటర్ పోసేసుకోవాలండి దీనిలోనూ. చూడండి నేను దీనిలో గరం మసాలా పొడి వేస్తున్నానండి కొంచెం. చాలా బాగుంటుంది ఇలా గరం మసాలా పొడి వేస్తే స్మెల్ కానీ టేస్ట్ కానీ చాలా చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకంటే అల్లం నేను దానిలో వేసానండి పెసరట్లో, ఎందుకంటే టిఫిన్కి ప్రిపేర్ చేసుకుని మిగిలిన పిండి నేను ఈ విధంగా కూరకి మందంగా అట్టు వేసుకున్నాను కాబట్టి ఆల్రెడీ పెసరట్లో అల్లం ఉందండి, అందుకే నేను అల్లం వేయలేదు. విడిగా ఉత్తట్టు అయితే కనుక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి దీనిలోనూ. చూడండి సరిపడా వాటర్ పోసుకుని, ఉడకడానికి సరిపడా వాటర్ పోసుకుని మూత పెట్టేసుకుని చక్కగా దగ్గరగా ఉడకనివ్వాలండి.
అసలు ఆ స్మెల్ ఎంత బాగుందంటే అసలు స్మెల్ చూస్తేనే తినేస్తారండి, అంత బాగా వస్తుంది. చాలా బాగుంది స్మెల్ అయితే అసలు. చూడండి దగ్గరికి ఉడికిపోయింది, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది ఉడికినట్టు చూసారా. ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత మనం ఉడికిన తర్వాత ఒక ముక్క తిని చూడండి. ఇలా కొత్తిమీర వేసేసుకుని చక్కగా కలుపుకోవాలండి.
నేను రెడీ అయిపోయానండి, మేము వెళ్తున్నాను, 4 చేసి కొన్ని పనులు ఉన్నాయి దారిలో.
కలుపుకొని చక్కగా ఈ విధంగా మనం ఇలా కలిపేసుకొని ఒక్క సెకండ్, 2 సెకండ్లు ఈ విధంగా కొంచెం కొత్తిమీర ఉడకనివ్వాలి.
నేను 4 గంటలు 2 గంటలు 4 చేసేస్తాను.
ఉడికిన తర్వాత మనం చక్కగా దగ్గరికి ఈ విధంగా ఉడికితే బాగుంటుందండి.
ఎందుకంటే చిన్నగా చిన్నగా ఉన్నాయంటే
తర్వాత దగ్గరికి ఉడికిన తర్వాత మనం తీసేసుకోవాలి.
అందుకని
చాలా బాగుందండి, స్మెల్ ఎంత బాగుందో టేస్ట్ అంత బాగుంది. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి. ముక్క కూడా పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికిన తర్వాత అప్పుడు మనం తీసేసుకోవాలి.
చికెన్ తీసుకురారండి.
కొంచెం పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికింది, ఒక ముక్క తిని చూసి మెత్తగా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది అనుకున్నప్పుడు మనం స్టవ్ బంద్ చేసి తీసేసుకుంటే సరిపోతుందండి. ఎంత మెత్తగా చక్కగా ఎంత మెత్తగా చాలా బాగుంది ముక్క అసలు పర్ఫెక్ట్గా మెత్తగా ఉడికింది, మరీ పేస్ట్ కింద కాకుండా.
నేను ఫోన్ వచ్చింది, ఎవరో వచ్చింది ఉందమ్మా, ఎవరో వచ్చేసింది,
చూడండి నేను కట్టేసాను, గిన్నెలోకి తీసేస్తున్నాను చూడండి.
ఎవరో వచ్చిందని.
అసలు ఎంత బాగుందంటే టేస్ట్ ఉంది, స్మెల్కి స్మెల్ ఉందండి. అసలు స్మెల్కే కడుపు నిండిపోయేలా ఉంది, అంత బాగుంది స్మెల్ అయితే.
మరి
ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి స్మెల్ అసలు.
అదే
ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పెసర పునుకులే కాకుండా అట్టు కూడా మనం ఇలాగ కర్రీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది, సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందండి.
అదే అదే అంటే ఏం కాదు, ఎలానో ఆగస్టు 10కి కాలేజీ టైం ఇంకా 20 కదా, ఈసారి మానేసినట్టు అనుకున్నాం.
చూడండి కలర్ కూడా ఎంత బాగుందో కర్రీ అసలు. మరి మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చూసిన ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ ఏమన్నా ఉంటే కనుక నాకు తప్పనిసరిగా తెలియజేయండి.
అనుకుని బంగారం తీసేసుకుని ఇంక వెళ్ళిపోతుంది కదా, బంగారం తీసేసుకున్నా ఉండిపోద్ది అనుకుంటే నువ్వేమో అక్టోబర్ వరకు పెంచారన్నాడు. స్లాట్ దొరికి బుక్ చేసేస్తానండి అని ఫోన్ చేశాడు.
మీరు చూడండి ఒక్కసారి యాజ్ it ఈజ్గా చేయండి, చాలా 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 బాగుంటుందండి.
మరి అవకాశం ఉంటే వెళ్ళడం బాగుంటుంది కానీ అప్పుడు నేను 20 లోపల పురమాయిన తర్వాత ఒక మాట వేద్దామని.
మరి ఓకే అండి, బాయ్ అండి.
పురమాయిందా.